A one T V Telugu news updates చూద్దాం. కార్మిక వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజల సమస్యలపైన నిరంతరం పోరాడుతున్న భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియులకు అండదండలు అందించాలని ఇఫ్టూ జిల్లా అధ్యక్షులు కెవి రమణ పిలుపునిచ్చారు. నవంబర్ ఒకటి నుండి నాలుగు వరకు ఏలూరులో జరగనున్న ఇఫ్టూ రాజకీయ తరగతులు మరియు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ నిమిత్తం మంగళవారం అంబికా సెంటర్లో ప్రచారాన్ని ఆయన ప్రారంభించారు. దేశంలో కార్మికుల పరిస్థితులు ఘోరంగా మారాయని, ప్రజలెన్నుకున్న పాలకులు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆయన విమర్శించారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని చైతన్యపరిచి మరింత పట్టుదలగా పోరాడేందుకు ఈ రాజకీయ తరగతులు ఉద్యమ శ్రేణులకు ఉపయోగపడతాయని వివరించారు. ఈ తరగతుల నిర్వహణ అత్యంత ఖర్చుతో కూడుకున్నది కావున ఏలూరు పట్టణ ప్రజలు ఆర్థికంగా సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఇఫ్టూ రాష్ట్ర సహాయ కార్యదర్శి యువి, జిల్లా కోశాధికారి ఎం నాగరాజు, నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి ఐఎఫ్టి రాష్ట్ర రాజకీయ తరగతి.
రాష్ట్రంలో ఉన్న రైతు కూలీ సమస్యలపై, అన్ని రక అన్ని వర్గాల ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసే కార్మిక సంఘమైన భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు విప్లవ కార్మిక సంఘం ఈ రాష్ట్ర రాజకీయ శిక్షణా తరగతులు మన ఏలూరులో జరుగుతున్నాయి. కార్మిక సమస్యలపై, ప్రజా సమస్యలపై, రైతుల సమస్యలపై అనేక పోరాటాలు చేస్తున్నాం. ఏలూరు పట్టణంలో ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి చుట్టల కార్మికుల పోరాటం, అదేవిధంగా జూటు మిల్లు కార్మికుల పోరాటం, మార్కెట్ యార్డు కార్మికుల పోరాటం, రైతు ఎరువుల కార్మికుల పోరాటం, ఇలాగా మన ఏలూరు పట్టణంలోనే జిల్లాలోనే అనేక పోరాటాలు నిర్వహించిన చరిత్ర ఐఎఫ్టీకి ఉంది. ఆ ఐఎఫ్టీ మరింత రాజకీయ చైతన్యవంతం పొందడం కోసం నేడు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలంటే పోరాడాలంటే ఇటువంటి కార్మిక సంఘాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రజలపై కూడా ఉంది. అందుకే రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి ఐదు వందల మంది ప్రతినిధులని వారికి ఆహ్వానం పలకడం కోసం, వారికి నాలుగు రోజులు ఆతిథ్యం ఇవ్వడం కోసం అది చాలా ఖర్చు అవుతుంది కనుక ప్రజలందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
వరకు ఏలూరులో జరిగే ఐఎఫ్టి రాష్ట్ర రాజకీయ తరగతులను నవంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు ఏలూరులో జరిగే ఐఎఫ్టి రాష్ట్ర రాజకీయ తరగతులను సహకరించండి. ఐఎఫ్టి రాష్ట్ర క్లాసులకు ఆర్థికంగా సహకరించిన ఐఎఫ్టి రాష్ట్ర క్లాసులకు ఆర్థికంగా సహకరించిన ఐఎఫ్టి రాష్ట్ర క్లాసులకు ఆర్థికంగా ఐఎఫ్టియు జిందాబాద్, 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 జిందాబాద్. జయప్రదం చేయండి ఐఎఫ్టి రాష్ట్ర రాజకీయ తరగతి.
రాష్ట్రంలో ఉన్న రైతు కూలీ సమస్యలపై, అన్ని రక అన్ని వర్గాల ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసే కార్మిక సంఘమైన భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు విప్లవ.